హలో అండి, welcome to Saisiri cookings. ఈరోజు మన ఛానల్లో బెండకాయ వేపుడు చేసుకుందామండి. అది చిన్న బెండకాయ వేపుడు చాలా జనరల్గా ఈజీగా చేసేసుకోవచ్చు, అది తెలిసిందే. అయినా కూడా వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే, ఒక్కోసారి అన్ఎక్స్పెక్టెడ్గా మన ఇంటికి చుట్టాలు ఎవరైనా వచ్చినా, లేదంటే ఇవాళ తింటాము తినము అని చెప్పి భోజనం చేసే టైంకి, అంటే కూర అవుతూ ఉన్నప్పుడు ఇన్ కేస్ ఒకటిద్దరు ఎక్కువైనా కూడా ఇలా వండుకుంటే కనుక పర్ఫెక్ట్గా సరిపోద్దండి. కొంచెం బెండకాయలు తెచ్చుకున్నా కూడా, అంటే కూర తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ మందికి సర్ది పెట్టాలంటే ఈజీగా ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. అది ఏంటో చివరి వరకు చూడాల్సిందే, చివరి వరకే చెప్తాము. అంతేకాకుండా కొంచెం ఇంట్రెస్ట్ కోసం అని చెప్పి, అంటే పిల్లలు ఎప్పుడు బెండకాయ అంటే చేతికి అంటుకుపోతుందనో లేదంటే వాళ్ళు తినడానికి ఇష్టం లేకుండా ఉంటారు కదా, అటువంటప్పుడు మాత్రం బెండకాయని రెగ్యులర్గా కాకుండా ఇగో వీడియోలో చూపిస్తున్న విధంగా కోయండి. కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది, కొంచెం పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తాలింపు కొంచెం వేగిన తర్వాత నేను పులిహోర తాలింపు పెట్టిన గిన్నెలోనే మళ్ళీ ఇప్పుడు ఈ బెండకాయ వేపుడికి తాలింపు పెడుతున్నానండి. అందుకని పాన్ కొంచెం వన్ సైడు కొంచెం బ్రౌన్గా ఉంది, కానీ కూర ఏమాత్రం టేస్ట్ ఏమాత్రం మారలేదు. మళ్ళీ దీని గురించి కామెంట్ చేస్తారేమోనని నేను వీడియో షేర్ చేస్తున్నాను. తాలింపు అయిపోయిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ కోసుకుంటాం కదా, ఉల్లిపాయ ఎక్కువైనా కూడా తీపి వచ్చేస్తుందండి. బెండకాయ కదా కూరగాయలే కదా అని ఉల్లిపాయ ఎక్కువ వేసినా కూడా కూర టేస్ట్ మారిపోద్ది అన్నమాట. బెండకాయని ఇది డామినేట్ చేసేస్తుంది. ఇదిగోండి చూస్తున్నారా, బెండకాయ ముక్కల్ని ఇగో ఈ షేప్లో కోసాను అనమాట. కోన్ షేప్లో, డైమండ్ షేప్లో చాలా బాగా వచ్చినాయండి. నేను కోయలేదు, మా బాబు కొంచెం హెల్ప్ చేశాడు, కొంచెం ఈజీగా అయిపోయింది. ఇలా కోస్తే ఒకటి చూస్తానికి డిఫరెంట్గా ఉంటుంది, ఇంకోటేమో హోటల్ స్టైల్లో ఉంటుంది కదా. కొంచెం పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కొంచెం ఇంట్రెస్ట్ రావటం కోసం అనమాట ఇలాంటి పనులన్నీ. వాళ్ళు తింటారే నేనండి, 4-5 రకాల వండినా తినరు, ఒక్కోసారి ఒక్కోసారి ఒకటే వండినా అదే కావాలంటూ ఉంటారు కదా. అటువంటప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండండి. కొంచెం మగ్గటానికి కాస్త సాల్టు, కొంచెం పసుపు కూడా ఇప్పుడే వేసేద్దాం. కూర అడుగంటకుండా కాసేపు అటు ఇటు తిప్పుకుంటూ ఉంటే సరిపోద్ది. ఇది స్టీల్ పాన్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నానండి టేస్ట్కి తగ్గట్టు. ఎవరైనా ఇలాగే వండుకుంటాం కదా, స్పెషల్ అంటూ ఏమీ లేదు. ఏంటంటే కూర అయిపోయే ముందు కొంచెం కొబ్బరి, ఒక కొబ్బరి చిప్పలో సగాన్ని కొంచెం తురుములాగా తురిమేసి వేసినా కూర ఒదిగిస్తుంది అనమాట. ఇప్పుడు ఏ ఒక పప్పు లేదంటే సాంబారు పెట్టుకున్నప్పుడు ఇలా గనక మనం చేసి పెట్టినట్లయితే కూర కొంచెం ఎక్కువ అవుతుంది, ఒకళ్ళిద్దరు ఎక్స్ట్రా వచ్చినా కూడా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. పసుపు వేసాను కదా, అన్ని ముక్కలు అంటుకునేలాగా అటు ఇటు తిప్పుతున్నాను అనమాట. ఇది మగ్గటానికి ఇప్పుడు మూత పెట్టేసేద్దాం. మూత పెట్టిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూతను తీసి ఒకసారి తిప్పుతూ ఉంటానండి. స్టీల్ పాన్ కాబట్టి. ఇవి కొత్త పాన్లండి, మా మరదలు పంపించిందనమాట హైదరాబాద్ నుంచి. లో కాస్ట్లో ఉన్నాయి, బాగానే ఉంది, వంట చేసుకోవడానికి బాగానే ఉపయోగపడుతున్నాయి. కాకపోతే దగ్గరుండి ఎప్పటికప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. మనం అల్యూమినియం వాటిలో పెట్టేసి కాసేపు ఒక 5 నిమిషాల తర్వాత తీద్దారనుకుంటే ఇక గోవింద అడుగంటేస్తుంది అనమాట. అడుగంటకుండా అప్పుడప్పుడు ఇట్లా తిప్పుకుంటూ ఉంటే బాగానే ఉంది.
ఒక 5 నిమిషాలు మళ్ళీ కాసేపు మగ్గనిద్దాము. మగ్గవాలంటే మూత కంపల్సరీ పెట్టవలసిందే. కాస్త మగ్గిపోయినాయండి బాగానే. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను కారం వేసేసామంటే కూర అయితే అయిపోతుంది. కానీ దీనిలో మనం రెగ్యులర్గా కొబ్బరి వేస్తూ ఉంటాం కదా, కొబ్బరి కాకుండా 4 టేబుల్ స్పూన్లు మన పకోడీ పిండి ఉంటుంది కదండి, శనగపిండి, దాన్ని నానబెట్టేసి ఉత్తినే ఉల్లిపాయ కానీ పచ్చిమిరపకాయ ఏమీ వేయకోకుండా నూనెలో ఉడకనిచ్చి పైకి తీసేసి దాన్ని బాగా చిదిమేసానండి. అసలు టేస్ట్ భలే చాలా బాగుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. కూర కూడా ఒదిగించింది. ఇప్పుడు నాకు ఇద్దరు అంటే మా పిల్లల ఫ్రెండ్స్ కూడా వచ్చారు, వాళ్ళకు కూడా పెట్టడానికి సాంబార్ ఆల్రెడీ ప్రిపేర్ చేసేసాను. దానికి కాంబినేషన్గా టమాటా పచ్చడితో పాటు ఈ బెండకాయ వేపుడు అనమాట. కొంచెం డిఫరెంట్గానే ఉంది. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారండి. శనగపప్పులో ఉన్నటువంటి పకోడీలో ఉన్నటువంటి పలుకులు అప్పుడు అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కూర చూస్తున్నారు కదా, ఏమాత్రం మాడిపోలేదండి, బాగానే ఉంది. మరొకసారి దగ్గరగా చూపిస్తున్నాను మీకోసమని. వీడియో నచ్చితే మీరు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.